ప్రగతి మండలం ఐతంపాటి సమీపంలో జరిగిన ఓ హత్య కేసులో నిందితులను అరెస్ట్ చేసినట్టు కావల్ డిఎస్పి వెంకటరమణ తెలిపారు ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్రమ సంబంధాల నేపథ్యంలో ఈ వ్యక్తి హత్య జరిగినట్టు ఆయన పేర్కొన్నారు దీనికి సంబంధించిన వివరాలు డిఎస్పీ వెంకటరమణ ద్వారానే విన్నాం దగ్గదర్తి పిఎస్ లిమిట్స్ లో ఐతం పాటు రెండు సముద్రం మధ్యలో చెరువుకుంట దగ్గర ఈ నెల ఒకటో తేదీన ఒక మర్డర్ అయింది దీంట్లో మృతుడు ఏఎస్పేటకు చెందినటువంటి నాంగలూరు ప్రవయ్య ఇతనికి వయసు సుమారుగా ముప్పై సంవత్సరాలు ఇతనికి పెళ్ళి అయింది రెండు పెళ్ళిళ్ళైనప్పుడు కూడా ఐదంపాడికి చెందిన మధు వాళ్ళ సిక్స్టర్తో అక్రమ సంబంధం కలిగి ఉన్నాడు అదేవిధంగా ఇతని ఆ ఏరియాలో వేయస్పేటకు సంబంధ ఏరియాలో ఇతర గ్రామస్తులకు చెందినటువంటి పందులు తిరిగినప్పుడు దాన్ని పట్టుకోవడము దాన్ని కొట్టి అమ్మేయడము తినేయడం అట్లా చేసుకుంటా కొంచెం దౌర్జన్యంగా ప్రవర్తించేవాడు దాంట్లో భాగంగా కొన్ని పందులు ముద్ద ముద్దానికి చెందిన మధు పందులు కూడా ఉన్నాయి అక్కడి నుంచి తీసుకెళ్తామని చెప్పి వాళ్ళకి ప్రజలతో ఏజ్ కట్టేసి తీసుకెళ్తామని తర్వాత ఈ మధు వాళ్ళ చెల్లెలతో ఆక్రమ సంబంధం కలిగి ఉండడం వల్ల ఈ మధు అతని మీద దర్శనం తెచ్చుకొని వాళ్ళ ముద్దాయిలు గురునాథము తర్వాత సురేంద్ర మహేంద్రా తిరుపతమ్మ బలరామయ్య బాలరాజు దశయ్య వీళ్ళందరూ కలిసి దానికి ఫోన్ చేశారు మొదట రోజున చేసి ఎక్కడ ఫోన్ చేసి ఐటమ్ పాడసి పిలిపించారు పిలిపించి అక్కడ ముందుగా వేసుకున్న పక్కన ప్రకారం అతన్ని కట్టెలతో కొట్టి చంపి పడేసి అక్కడ పక్కన చెరువుకుంట్ల పడేయడం జరిగింది ఈ కేసుని మా కొత్తగా వచ్చినటువంటి సిఏ గారు తర్వాత ఎస్ఐ గారు ఇద్దరు కూడా కొత్తగా వచ్చారు కావాలి రోజు సిఏ గారు ఈ కేసు పాపారా గారు ఇన్వెస్టిగేషన్లో తీసుకున్నారు ఎస్ఐ గారు కూడా కొత్తగా వచ్చారు వెంటనే ఈ కేసు కేసుకు సంబంధించినటువంటి వివరాలన్నీ సేకరించి ఈరోజు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది ఈ ముద్దాయిలో ఐదు మంది దొరికిన ఇంకా ముగ్గురు పరాల్లో ఉన్నారు మేము పరారో నమ్ముదాల కోసం టీమ్స్ ఫామ్ చేసాము వీళ్ళందరూ కూడా తాము నేరం చేసి చేసినట్టుగా ఈ ఈ మధు వాళ్ళ సిస్టర్తో అక్రమ సంబంధం కలిగి ఉండటం వల్ల ఈ నాగూరు ప్రబయ్యని పొట్టి చంపేమని చేసి అడ్మిట్ అయ్యారు వీళ్ళందరూ కూడా ఈరోజు రిమాండ్ పంపిస్తారు ప్రభయ్య కూడా బంద్ ఎరుకలా బై క్యాస్టు దానికి భాగంగా వీళ్ళందరూ కూడా బంద్ అయినప్పుడు కూడా ఈయన ఆల్రెడీగా మ్యారేజ్ అయింది మరి ఇంకా అక్రమ సంబంధం కలిగడంలో వాళ్ళ ఊర్లో వాళ్ళందరూ కూడా ఆడుగుతూ ఉంటే వీళ్ళకి ఇన్సల్ట్గా ఫీల్ అయ్యి ఇద్దరిని చంపాలని నిర్ణయించుకొని పథకం ప్రకారం ఇద్దరికి చంపడం జరిగింది